Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ Vennela. Arrogant husband with dusky wife లో ఎపిసోడ్ ఫార్టీ వన్. మధువులొలికించే ఆమె పెదవులను చూస్తూ కింది పెదవి కార్నర్ నుండి మొదలుపెట్టిన అతని అధర ప్రయాణం ఎప్పుడు రెండు పెదవులను చేరుకుందో, ఎప్పుడు ఆమె పెదాలు రెండు అతని పెదాల మధ్యలోకి వెళ్లిపోయాయో తెలియనే లేదు తనకి. అలవాటు లేని మందు వాసన ఆమెలో వికారాన్ని పుట్టిస్తుంటే ఇష్టమైన భర్త మొదటిసారి అంత ప్రేమగా పెడుతున్న ముద్దుకి కాదనలేక ఇష్టంగా అతనికి సహకరించింది మైరా. పెదవులను వీడకుండానే ఆమె ఒంటి మీద అతని చేతులు సాగిస్తున్న ప్రయాణం ఎత్తులను దాటి పల్లాలను చేరి లోతుల మధ్యలో సాగనంటూ ఆగిపోయింది. నాభి లోతులను కొలుస్తున్న పొడవైన వేళ్లు అధరాల మధువులను కొల్లగొట్టి తీరని దాహం నరనరంలో విరహతాపాన్ని పెంచేస్తుంటే పెదవుల సంగ్రామాన్ని కాస్త నాలుకల సయ్యాటగా మార్చి చేతుల స్థానాన్ని మార్చి పైకి తీసుకొస్తూ అందాల స్పర్శకు అడ్డుగా ఉన్న రవిక మీద కోపాన్ని కింది పెదవి మీద పంటిఘాటుగా మార్చి అధరాల ప్రయాణాన్ని శంఖం లాంటి మెడ మీదుగా కిందకు సారించాడు. జున్ను ముక్కంత నున్నగా తగులుతున్న గడ్డాన్ని సున్నితంగా కొరికి నాజూకైన మెడను చేరి లెక్కలేనన్ని తడి పెదవుల ముద్రలు వేస్తూ లెక్క పెట్టెన్ని మునిపంటి ఘాట్లను అందిస్తూ అక్కడి నుండి పెదవుల ప్రయాణం శిఖరాగ్రాలను చేరుకుంది. అతని పెదవుల ప్రయాణానికి అడ్డుగా నిలిచిన వలవలను దూరం చేస్తూనే రవి కాంచన సొగసులు బయటపడి ఆ అందాల మీద రతి మన్మధుడి అదర స్పర్శకు చిగురుటాకులా మారింది ఆమె దేహం. అతని ఊపిరి స్పర్శకు బిగుతుగా మారిన పంకం బిగువులను విముక్తి ఇచ్చినట్టే ఇచ్చి వాటి స్వాతంత్రాన్ని అతని పెదవుల మధ్యలో బంధించేశాడు. మళ్ళీ అతని పెదవుల నాట్యానికి తాళలేక నిలు విల్లులా మార్చింది ఆమె శరీరాన్ని. ఇరవై నిమిషాల పాటు తారాడిన పెదవులలో చలనం ఆగిపోగా అతని తలలో ఉన్న ఆమె చేతులు మరింత బిగుసుకొని కళ్ళు మాత్రమే కిందకి దించి చూసింది అతన్ని. అప్పటికి తను గాఢ నిద్రలోకి జారుకోగా ఆ క్షణం ఆరవ్లో తనకి ఓ పసిపిల్లాడు కనిపించాడు. మెలకువలో ఉంటే అరుస్తూనే ఉండే ఆరవ్ నిద్రపోయేసరికి మాత్రం ఆమె గుండెల మీద చేరి తల్లి ఒడిలో పసిపిల్లాడులా మారిపోయాడు. అతని జుట్టులో ఉన్న వేళ్లతో జుట్టుని సవరిస్తూ అంతకు ముందు తను మాట్లాడిన మాటలు చేసిన అల్లరికి తనలో తానే మురిసిపోయింది మైరా. అతని మీద భారం ఆమెకి మోయలేనిదే అయినా కూడా తన ప్రేమ ఆ బరువుని సైతం మోయగలిగేదే అవ్వడంతో గుండెల మీద ఉన్న అతన్ని బరువుని ఇష్టంగా మోస్తూ ఇద్దరికీ కలిపి బెడ్షీట్ కప్పేసి తెల్లవారితే ఉన్న పొంచి ఉన్న ప్రమాదం తెలియక ప్రశాంతంగా నిద్రపోయింది మైరా.
తల్లి తండ్రి ముందే ఒక అమ్మాయి గురించి, అది పెళ్ళైన అమ్మాయి గురించి అలా మాట్లాడుతున్న కొడుకుని చూసి అసహ అసహ్యంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది భారతి. భారతి వెళ్ళగానే అమన్యు కూడా వెళ్తూ వెళ్తున్న తల్లిని సీరియస్ గా చూసి తన రూమ్ లోకి వెళ్ళిపోయాడు. కొడుకు వెనకే వెళ్ళాడు మధుసూదన్ కూడా. లోపలికి వస్తున్న మధుని చూసి, Dad please leave me alone, అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయకండి, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు అమన్ అసహనంగా. కానీ మధు అక్కడి నుండి వెళ్ళకపోగా కాసేపు కొడుకుతో మాటలు మొదలు పెట్టాడు. అరగంట తర్వాత కొడుకు కోసం రూమ్ లోకి వచ్చిన భారతికి తండ్రి కొడుకులిద్దరూ నవ్వుతూ ఎదురుగా స్క్రాచ్ బాటిల్ పట్టుకొని చీర్స్ చెప్పుకుంటూ ఉండడం చూసి, ఏంటండి ఇది, అప్పుడే వాడి కోపం చల్లారిపోయిందా? ఏం చెప్పారు ఏంటి మీ కొడుక్కి? వాడికి నా మీద వచ్చిన కోపానికి వారం రోజుల వరకు మాట్లాడడేమో, ఇంకా నేను వాణ్ణి ఎలా బుజ్జగించాలా అని ఆలోచిస్తూ కూర్చుంటే మీరేమో ఇక్కడ ఒకరినొకరు నవ్వుతూ చీర్స్ కొట్టుకుంటూ ఉన్నారు అని ఆశ్చర్యంగా అడిగింది భారతి. మరి వాడెవడనుకున్నావు? నా కొడుకు. నా కొడుకుని ఎలా కూల్ చేయాలో నాకు తెలీదా అని గర్వంగా మీసం తిప్పాడు మధుసూదన్. అబ్బో, ఇంతకి ఏం చెప్పారో మీ కొడుక్కి? ఏరా నాన్న, అయితే ఆ జిడ్డు పిల్లని వదిలేస్తున్నట్టేనా అని అడిగింది భారతి అమన్యు పక్కనే కూర్చుంటూ. అమన్యు దిగ్గున లేచి నిలబడి, మమ్మీ స్టాప్ it, నేను తనని వదలడం ఏంటి? She my life, నా లైఫ్లో ఉండే ఏకైక అమ్మాయి తనే, she my girl, that's it అన్నాడు అమన్యు కోపంగా. బారు, ఎందుకలా వాడికి కోపం తెప్పించే మాటలు మాట్లాడతావు? ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, వాడి ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్ళి మనం మాత్రం ఏం సాధిస్తాం చెప్పు? వాడి ఇష్ట ప్రకారమే కానిద్దాం, ఏమైంది అని నచ్చ చెప్పాడు భార్యకి మధుసూదన్. అది కాదండి, ఆ పిల్ల అందం అని ఏదో చెప్పబోతుంటే, మమ్మీ ఇంకోసారి నువ్వు సమైరా అందం గురించి మాట్లాడితే నేను ఇంకెప్పుడు నీ మొహం కూడా చూడను అన్నాడు అమన్యు కోపంగా. అది కాదురా, అందం గురించి పక్కన పెట్టినా కూడా తను ఆ ఆరవగాడి భార్య, పోయి పోయి వాడు వాడేసిన దాన్ని ఎలా అంటుంటే, మమ్మీ నువ్వే అన్నావుగా వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఫిజికల్ రిలేషన్ రా లేదని, then what's your problem అన్నాడు అమన్యు. అంటే అప్పుడు లేదనుకో, కానీ పక్కనే పెళ్ళాన్ని పెట్టుకొని ఎన్ని రోజులని వాడు కూడా మడి కట్టుకొని ఉంటాడు చెప్పు? ఎప్పుడో ఓసారి కలిసిపోరంటావా? అప్పుడైనా తను సెకండ్ హ్యాండే కదరా అంది భారతి ఆ విధంగా అయినా కొడుక్కి నచ్చ చెప్పడానికి.
ఎస్ మామ్, నువ్వు చెప్పింది ఎగ్జాక్ట్లీ రైట్. పక్కనుంటే ఎప్పుడో ఓసారి ఖచ్చితంగా ప్రాబ్లం అవ్వచ్చు, కానీ పక్కన లేకుంటే అన్నాడు అమన్యు కన్నింగా నవ్వుతూ. అంటే దాన్ని వాడి నుండి దూరం చేస్తావా? కానీ అదంతా ఈజీ కాదేమో అమన్, వాడు దాన్ని క్షణం కూడా వదలట్లేదు. ఒకవేళ షూటింగ్ కోసం వెళ్ళినా ఇంటి చుట్టూ టైట్ సెక్యూరిటీ పెట్టే వెళ్తున్నాడు అని చెప్పింది భారతి. వాడు వదలడు మమ్మీ, మనమే వదిలేలా చేస్తే అని అన్నాడు ఆరవ్ అమన్యు. ఏం చేస్తావురా అడిగింది భారతి. హహహ అని తండ్రి కొడుకులిద్దరూ నవ్వుతూ, ఎందుకంత కంగారు మమ్మీ, ఈ రోజు ఒక్కరోజు గడిస్తే నీకే తెలుస్తుందిగా, వెయిట్ అండ్ సీ. రేపు మార్నింగ్ షాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండు మామ్, నేను వేయబోతున్న పద్మవ్యూహంలో ఇరుక్కోవడానికి సిద్ధంగా ఉండు Aarav Nanda, get ready to face the situation అని విలని స్మైల్ తో అన్నాడు అమన్. టైమ్ జోన్ లో వీళ్ళు ఒక్క పూట ముందున్నారు, గమనించండి. మార్నింగ్ మెలకువ వచ్చిన మైరాకి ఆమె శరీరాన్ని త్రాచుపాములా చుట్టేసినంత గట్టిగా ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి పట్టుకొని తల మాత్రమే ఆమె గుండెలపై ఉంచి నిద్రపోతున్న ఆరవ్ని చూసి ఆమె మోహు మోములో ప్రశాంతమైన చిరునవ్వు వచ్చి చేరింది మైరాలో. ప్రతిరోజు మైరా కన్నా ముందే లేచి జిమ్ జిమ్ ఏరియాకి వెళ్ళిపోయే అతను నైట్ తాగింది ఎక్కువై ఉదయం ఏడు అవుతున్నా ఇంకా నిద్ర లేవలేదు. నైట్ నుండి ఆరవ్ బరువుని మోస్తూనే పడుకున్న మైరాకి తెల్లారేసరికి ఒళ్ళంతా పట్టేసినట్లు అనిపించి కనీసం పక్కకి తిరిగే ఛాన్స్ కూడా ఇవ్వకుండా చుట్టేశాడు ఆరవ్. పది నిమిషాల పాటు రిస్కీ ఫీట్స్ ఎన్నో చేసి మెల్లిగా అతని చేతుల్లోంచి చేప పిల్లలా జారుకుంది మైరా. లేచి అతని పక్కనే కూర్చొని బ్లౌజ్ ఇంకా చీర సరిచేసుకున్నాక ప్రశాంతంగా నిద్రపోతున్న ఆరవ్ నుదుటి మీద, చెంపల మీద, చివరిగా పెదాల మీద కూడా చిరుముద్దులు అద్ది మెస్సీ హెయిర్ లో ఇంకా అందంగా అనిపిస్తున్న అతని జుట్టుని మరింత చెరిపేసి అది చూసి తనలో తానే నవ్వుకొని బెడ్ దిగి వాష్రూమ్ లోకి వెళ్ళిపోయింది మైరా. ఫ్రెష్ అయ్యి పూజ ఇంకా ఆరవ్ కోసం బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందకి వెళ్ళింది మైరా ఆరవ్ని డిస్టర్బ్ చేయకుండా. తను కిందికి వెళ్ళి గంటలు గడిచిపోతున్నా ఇంకా నిద్రలేవని ఆరవ్ ఫోన్ అదే పనిగా రింగ్ అవుతుంటే ఆ సౌండ్ కి డిస్టర్బ్ అయిన ఆరవ్ కళ్ళు తెరవకుండానే పక్కనే ఉండే సైడ్ టేబుల్ అంతా తడిమి తడిమి చివరికి ఫోన్ ని చేజిక్కించుకున్నాడు. చిరాగ్గా ఎవరో చూడకుండానే కాల్ లిఫ్ట్ చేసి అటువైపు నుండి స్నేక్ కంగారుగా, సార్ మీడియాలో న్యూస్ చూడలేదా మీరింకా అన్నాడు అరిచినట్టే. అబే సాలే, పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి డిస్టర్బ్ చేసిందే కాక మ్యాటర్ చెప్పకుండా ఈ క్వశ్చన్ చేంద్రాని అయ్యా అని తిడుతూనే ఉన్నాడు ఆరు. సార్ నన్ను తీరిగ్గా తిట్టొచ్చు గాని నైట్ ఎవరో మీ గురించి, మీ కాంట్రాక్ట్ మ్యారేజ్ గురించి చాలా వర్స్ట్ గా సోషల్ మీడియాలో పోస్ట్ రిలీజ్ చేశారు. అది పోస్ట్ చేసిన కొన్ని గంటల్లోనే వైరల్ అయ్యి తెల్లారేసరికి మహిళా సంఘాలు అన్ని ధర్నాలు మొదలుపెట్టాయి అని చెప్పుకుంటూ పోతున్నాడు స్నేక్. స్నేక్ చెప్పింది విన్ ఒక్కో మాట వింటున్న ఆరవ్కి దెబ్బకి మైండ్ బ్లాక్ అవుతూ దిగ్గున లేచి కూర్చున్నాడు. వాట్? అసలు ఇదంతా ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? నువ్వు ఆ పోస్ట్ వేసిన అకౌంట్ ఎవరిదో కనుక్కున్నావా లేదా? కోపంగా అడిగాడు ఆరవ్. హా సార్, ఇది సరిగ్గా మిడ్ నైట్ పోస్ట్ వేశారు. పైగా ఆ అకౌంట్ కూడా ఒరిజినల్ కాదు, it's a fake I D అని చెప్పాడు స్నేక్. ఓ గాడ్, మరి ఇంకేంట్రా ప్రాబ్లం? సెలబ్రిటీ అన్నాక ఇలాంటి రూమర్స్ అన్ని కామన్ అని ఆ వెబ్సైట్ నుండి పోస్ట్ డిలీట్ చేయించి నువ్వు ఎక్స్ప్లెనేషన్ పోస్ట్ వేస్తే సరిపోయేది కదా అన్నాడు ఆరవ్ కాస్త రిలాక్స్ అవుతూ. ఎస్ సార్, మీరు చెప్పింది చెయ్యొచ్చు, బట్ నేను అలా ట్రై చేశాను కూడా, కానీ ఆ పోస్ట్లో ఆధారాలు అన్ని పక్కాగా ఉండడంతో పాటు ఇంకో సాక్ష్యం కూడా ఉంది అని చెప్పాడు స్నేక్. అది విన్న ఆరవ్ కళ్ళు ఒక్కసారిగా రక్తాన్ని తలపించేంత ఎర్రగా మారిపోయాయి. What non sense అంటూ ఆవేశం ఆపుకోలేని అతను ఈసారి ఇంగ్లీష్ బూతులను కూడా వదల్లేదు. సార్, ఇప్పుడు మీడియా అంతా మీ ఇంటి ముందే ఉంది. నేను ఆల్రెడీ మీ ఇంటి దగ్గరికి రీచ్ అయ్యాను. నేను లోపలికి వచ్చే ముందు మీడియా వాళ్ళు నన్ను కూడా వదలరు. వాళ్ళకి ఏం చెప్పమంటారు అని అడిగాడు స్నేక్. కాసేపటికి ఆరవ్ ఏదో చెప్పి ఇలా చెప్పి నువ్వు లోపలికి వచ్చి అనగానే హా ఓకే సార్ అని కాల్ కట్ చేయబోతూ, ఆ సార్ ఒక్క నిమిషం, ఎంతకైనా మంచిది సమైరాని పైనే ఉండమని చెప్పండి. ఈ మీడియా వాళ్ళను నమ్మలేము, మన కళ్ళు కప్పి ఎటు నుండైనా రావచ్చు, అదంతా నేను చూసుకుంటాను అని ఆరవ్ కాల్ కట్ చేయగానే అదంతా నేను చూసుకుంటాను అంటూ, అది సరే గాని అయినా నువ్వేంట్రా సమైరా అంటున్నావు, అది ఆరవ్ పెళ్ళాం మేడం అని పిలవాలి అని చెప్పగానే బేస్ వాయిస్ లో చెప్పగానే స్నేక్ తల కొట్టుకుంటూ ఈ టైంలో కూడా ఈయన కోపం తగ్గదురా బాబు అనుకొని, సారీ సార్, మేడం గారిని హాల్లో ఉండకుండా చూసుకోండి, నేను ఇంటికి వచ్చేసాను అని కాల్ కట్ చేసి కార్ దిగాడు స్నేక్. వెంటనే కాల్ కట్ చేసి డస్కీ అని గట్టిగా రూమ్ లోంచి వినబడిన అరుపుకి కిచెన్ లో ఉన్న మైరా, అబ్బా ఈయన ఈయన గారు లేచినట్టున్నారు, అందుకే అంత కోపంగా పిలుస్తున్నాడు, నిన్నేమో ఎంత ప్రేమగా బుజ్జి డస్కీ క్యూట్ డస్కీ అంటూ పలికి ఇప్పుడేమో గయ్యన అరుస్తాడు అని ముద్దుగా ఆరవ్ని తిట్టుకుంటేనే కాఫీ కలిపి ఆరవ్ కోసం వెళ్ళడానికి స్టేర్స్ ఎక్కుతుంటే అప్పుడే మెయిన్ డోర్ దగ్గర కాలింగ్ బెల్ సౌండ్. అది విన్న మైరా పైకి వెళ్లేది కాస్త డైరెక్షన్ మార్చుకొని కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి మెయిన్ డోర్ వైపు వెళ్తుంటే ఆరవ్ తను పిలుస్తున్నా కూడా రాని మైరా మీద కోపంతో బెడ్ దిగి రూమ్ లోంచి బయటకు వచ్చి కిందకి చూసేసరికి మెయిన్ డోర్ వైపు వెళ్తున్న మైరాను చూసి కోపంగా ఏయ్ డస్కీ అని అరిచాడు గట్టిగా. ఎంత గట్టిగా అంటే ఇద్దరూ మాత్రమే ఉండే ఆ విల్లా అంతా రీసౌండ్ వచ్చేలా అరిచాడు. ఆ ఒక్క అరుపుకే జడుసుకున్న మైరా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి పైకి చూసేసరికి రౌద్ర నేత్రాలతో తననే స్టేర్ చేస్తున్న ఆరవ్ని చూసి భయంతో బిగుసుకుపోయింది. మైరా అలా చూస్తుండగానే స్పీడ్ గా మెట్లు దిగి కిందకి వచ్చి ఆమె రెక్కపట్టి దగ్గరికి లాగి తన కళ్ళల్లోకి షార్ప్ గా చూస్తూ, ఏంటే డస్కీ, నేను పిలిస్తే వినబడలేదా? లేక వినబడినా వీడి మాట వినేదేంటి అనుకుని నా పిలుపు వినబడి కూడా రావట్లేదా అని అడిగాడు సీరియస్ గా. ఇంకా రాత్రి మూడ్లోనే ఉన్న పాప బాబు సీరియస్నెస్ ని కూడా రొమాన్స్ లో భాగంగా ఫీల్ అవుతూ సిగ్గుతో కళ్ళు వాల్చేసి, అంటే అది ఆరవ్ గారు మీకోసమే వస్తుంటే కాలింగ్ బెల్ సౌండ్ వినబడి అని నసుగుతుంటే కిందకు చూస్తున్న ఆమె చెంపలు పట్టి ఐ కాంటాక్ట్ చేస్తూ, ఎన్నిసార్లు చెప్పానే నీకు, నాకన్నా నీకు ఏది ఎవ్వరు ఎక్కువ కాదని, నువ్వు కేవలం నా గురించి మాత్రమే ఆలోచించాలని అన్నాడు కోపంగా ఆరవ్. నేరుగా అతని కళ్ళల్లోకి చూస్తున్న ఆమెకి ఆరవ్ కళ్ళల్లో తనకి ఎప్పట్లా తన మీద ఇష్టం హక్కు కాకుండా కోపం అసహ్యం కనబడుతుంటే కంగారుగా, ఏమైంది ఆరవ్ గారు, మీరు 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 ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు అని అడిగింది అతని చెంప మీద చెయ్యి వేస్తూ. ఆరవ్ విసురుగా ఆమె చేతిని నెట్టేస్తూ, ఆహా, చేయాల్సిందంతా చేసి ఏం నటిస్తున్నావే, ఏమీ తెలియని అమాయకురాలిలాగా. అందుకేనే నేను నీలాంటి వాళ్ళని నమ్మనిది. ఇప్పుడిప్పుడే నీ మీద కాస్త మనుషుల మీద నమ్మకం ఏర్పడుతుంది. కానీ ఈ రోజు నువ్వు నీ బాబు చేసిన పని వల్ల అది కూడా పూర్తిగా చచ్చిపోయింది. మనుషులు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారని మరోసారి రుజువు చేశాడు అన్నాడు ఆరవ్ కోపంగా మైరాను చూస్తూ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే, అసలు మైరా మైరా తండ్రి ఏం చేశారో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ నా ఛానల్ Siri Vennela kathala prapancham. నిన్న ఆ స్టోరీ రానందుకు చాలా ఫీల్ అయ్యారు. ప్లీజ్ అండి, నాకు హెల్త్ బాగాలేదు, ఆల్రెడీ పోస్ట్ లో చెప్పాను, అర్థం చేసుకోండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.